నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చిత్తూరు జిల్లా పర్యటన ఏర్పాట్లను రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, డిప్యూటీ సీఎం నారాయణస్వామి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎన్నికల హామీలో భాగంగా ఈ డైరీని పునః ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. దీనివల్ల పాడి రైతులకు పెద్ద ఎత్తున లాభం చేకూరుతుంది. అమూల్ వచ్చాక పాడి రైతులకు లాభాలు వచ్చేలా పాల విక్రయాలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా collector Shan Mohan, S P Rishanth Reddy, Z P chairman Govindappa Srinivasulu, M L A Arani Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
నాలుగవ తేదీ మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ డైరీని తిరిగి మూతపడిన విజయ డైరీని తిరిగి రివైవ్ చేయడానికి వస్తున్నారు. దాన్ని అమూల్ డైరీ ద్వారా నడపడం జరుగుతుంది. ఇప్పటికే అమూల్ డైరీ వచ్చిన తర్వాత రైతులకంతా కూడా ఐదు రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా రేట్లు పెరిగాయి. ప్రైవేట్ డైరీలు కూడా అమూల్ డైరీ ఈ పెంచినందువల్ల వాళ్ళు కూడా పెంచక తప్పలేదు కాబట్టి అందరూ కూడా పెంచడం జరిగింది. దీనివల్ల రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఉండేదే కాకుండా ఎక్కువ వారికి లభ్యత ఉన్నంత మేరకు ఎక్కువగా వ్యవసాయం కంటే కూడా గడ్డి పెంచి పాడి ఆవులను పెంచుకోవడంలో ఎక్కువ చొరవ చూపిస్తున్నారు.
యువగళం పాదయాత్రకు శనివారం మండలంలో గ్రామ గ్రామాన ప్రజలు నారా లోకేష్ కు బ్రహ్మరథం పట్టారు. మహిళలు అడుగడుగునా మంగళహారతులిస్తూ ఆహ్వానం పలికారు. బీసీ కాలనీలో మత్స్యకార మహిళలు హారతులిచ్చారు. మత్స్య కళాశాల వద్ద భారీ సంఖ్యలో యువకులు లోకేష్ మాస్కులు ధరించి నారా లోకేష్ కు ఘనంగా స్వాగతం పలికారు. మల్లూరులో గ్రామస్తులు గుమ్మడికాయలతో దిష్టి తీసి పాదయాత్ర జయప్రదం కావాలని దీవించారు. బ్రహ్మదేవంలో స్థానిక టీడీపీ నేతలు కొత్తపల్లి రమేష్, విష్ణువర్ధన్ రావు, షేక్ ఆలీ మత్తు, నన్నం దీనయ్యల ఆధ్వర్యంలో కీలుగుర్రాలు తప్పెట్లతో సందడి చేస్తూ స్వాగతం పలికారు. ప్రతి గ్రామ కూడలిలో తనను ఆహ్వానించేందుకు వచ్చిన గ్రామస్తులు మహిళలతో ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను సావధానంగా విన్నారు. అనంతరం చిన్నారులతో, మహిళలతో సెల్ఫీలు తీసుకుంటూ ఉల్లాసంగా కనిపించారు. ఈ క్రమంలో గ్రామస్తుల సమస్యలను విని పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని, ఈ ప్రభుత్వం స్పందించకపోతే అధికారంలోకి వచ్చాక టీడీపీ ప్రభుత్వం పరిష్కరిస్తుందని ధైర్యం చెప్పారు.
యువగళం మనగలం ప్రజాబలం. యువగళం దెబ్బకి సైకో జగన్ దిమ్మ తిరిగింది. ఇప్పుడు మంత్రుల్ని, మాజీ మంత్రులని నా పైన పంపిస్తున్నాడు. దాంట్లో ఒక కోటు దొంగ ఉన్నాడు. ఆయన యాత్ర ఫ్లాప్ అంటాడు.
ఇంకొకతున్నాడు సిల్లి బచ్చా, ఎవరో మీకే బాగా తెలుసు. ఆ సిల్లి బచ్చా ప్రజలే రావట్లేదంటాడు. ఎందుకు ఈరోజు మీ లోకేష్ మీద వాళ్ళు దాడి చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించాలా? దాని కారణం ఒకటే, ఈ యువగళం బొమ్మ block buster.
Rotary Club Tadepalli installation కార్యక్రమం తాడేపల్లిలోని హోటల్ శ్రీ ఫార్చ్యూన్ గ్రాండ్లో ఆదివారం ఉదయం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో చీఫ్ గెస్ట్ గా district governor Busireddy Shankareddy, district chairman P V Satyanarayana, assistant governor Muralikrishna, chairman member Anil Chakravarthy పాల్గొనగా కొత్తగా ఎన్నికైన కమిటీతో ప్రమాణ స్వీకారం చేయించారు. కొత్తగా కమిటీలో ప్రెసిడెంట్గా పరుచూరి కిరణ్ కుమార్, సెక్రటరీగా చంద్ర ఓబులారెడ్డి, ట్రెజరర్గా గోపు నాగరాజేష్ ఎన్నికయ్యారు. అలాగే గత సంవత్సర కాలంగా చేసిన కార్యక్రమాలను club president Vivekanandareddy, secretary Sivanarayana, treasurer Ramakrishna Shetty వివరించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రపంచం మొత్తం మీద ఐదు వందల ముప్పై ఒక్క రోటరీ జిల్లాలు ఉన్నాయి, ఇంటర్నేషనల్ జిల్లాలు. మన ఇండియాలోనే సుమారుగా నలభై రెండు జిల్లాలు ఉన్నాయి. అంటే నేపాల్, శ్రీలంక, మాల్దీవ్స్, భూటాన్ కలిపి మన నలభై నలభై రెండు జిల్లాలు కొనసాగుతున్నాయి ఇండియా మొత్తం మీద. అట్లాగే మన ఇప్పుడు ఈ three one five zero Rotary international జిల్లా కవర్ సెంటర్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఉన్న క్లబ్స్, అట్లాగే గుంటూరు, ప్రకాశం పాత రెవెన్యూ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ పాత రెవెన్యూ జిల్లాలో క్లబ్స్ కూడా ఇందులో కంటిన్యూ అవుతూ ఉంటాయి. జనరల్గా thirty eighth midnight zero zero hours కల్లా ఈ క్లబ్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఇంటర్ డిస్ట్రిక్ట్ గవర్నర్ దగ్గర నుంచి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వరకు కూడా ఆటోమేటిక్గా వాళ్ళ పదవులు మారిపోతూ, అంటే వాళ్ళ పేర్లు మారిపోతూ ఉంటాయి. ఆ పాత ఇయర్ ప్రెసిడెంట్ పేరు తీసి అయిపోతుంది, కొత్త ఇయర్ ప్రెసిడెంట్ వచ్చేస్తుంది, కొత్త గవర్నర్ వచ్చేస్తాడు, కొత్త ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వచ్చేస్తాడు. ఇది ఒక రోటరీలో ఇది ఒక మామూలుగా జరిగే పరిణామం.
ఈ రోజు నుంచే రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించాను. మొన్నటి వరకు మా వివేకానంద రెడ్డి గారు వచ్చేసి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈ రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి తాడేపల్లి మండల ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా ఏంటంటే June eighth twenty twenty one start చేసాము. ఇది జస్ట్ స్టార్ట్ అయ్యి కూడా just two years old club అయినా కానీ మా రోటరీ మెంబర్స్ అందరి సహకారంతో ఈ తా ముఖ్యంగా లోకల్ నీడ్స్ ఏమైతే ఉన్నాయో ఎడ్యుకేషన్ పరంగా కానీ, కమ్యూనిటీ డెవలప్మెంట్ పరంగా కానీ, ఎన్విరాన్మెంట్ పరంగా కానీ, అదేవిధంగా వచ్చేసి హెల్త్ పరంగా కానీ, మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ కానీ, లేకపోతే disease control and treatment basis కానీ, ఈ ప్రోగ్రామ్స్ అన్ని చాలా చేసుకుంటూ వస్తూ ఉన్నాము. రీసెంట్గా మనం చేసిన ప్రోగ్రామ్స్లో కూడా వచ్చేటంటే ఎన్విరాన్మెంట్ సంరక్షించడానికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఇవైతే వచ్చేసి మనకి పర్యావరణానికి హానికరం అని చెప్పేసి మనకి క్లే ఐడల్స్, మట్టితో చేసిన విగ్రహాలు డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా మేము చాలా చేస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.
రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఈరోజు మూడవ ఇన్స్టలేషన్ సెరమనీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది డీజీ గారి శంకరెడ్డి గారి సమక్షంలో. ఈ కార్యక్రమానికి మీ ఇంత పెద్ద ఎత్తున స్పందన, అందరు మెంబర్స్ అందరు రావటం చాలా ఆనందంగా ఉంది. గత సంవత్సర కాలంగా అంటే నా ప్రెసిడెంట్ ఇయర్లో సుమారుగా నలభై రెండు ప్రోగ్రాంలు చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా మా మెంబర్సు, అట్లాగే మా క్లబ్ ఆఫీసర్సు, అట్లాగే డిస్టిక్ సపోర్ట్తో ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. ఈ ఏరియాలో మన తాడేపల్లి రూరల్ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని మేము ఏదో ఒక ప్రాజెక్ట్తో టచ్ చేశామని చెప్తూ ప్రతి కార్యక్రమాన్ని అందరికీ ఉపయోగపడే విధంగా డిజైన్ చేస్తూ మా మెంబర్ అందరి సహకారంతో, అట్లాగే రో నాన్ రోటేరియన్స్ బయట నుంచి కూడా సమాజంలో ఏదో చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మాకు కూడా మా రో రోటరీ క్లబ్ సభ్యులందరికీ సహకారం చేసి వాళ్ళు కూడా ఎంతో కొంత డొనేషన్ చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేసినందుకు, అట్లాగే ఈ జరుగుతున్న ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా కవరేజ్ చేసి ప్రజల మధ్యకి ఉంచుతున్న మీ మీడియా సం మీడియా వారికి కాడి అందరికీ రుణపడి ఉంటానని చెప్పి సెలవు తీసుకుంటూ.
Rotary Club of Tadepalli installation సెరమోనీలో join అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
Hi, I'm Kishore. I'm working in private bank అండి. ఈరోజే నేను జాయిన్ అయ్యాను. సో నాకు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి తాడేపల్లి రోటరీ క్లబ్లో మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఉన్నారు. దీంట్లో నేను వాళ్ళని చూస్తూ ఉంటాను. వాళ్ళ గ్రూప్స్, వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళ గెట్ టుగెదర్స్, వాళ్ళ సర్వీస్ ఇవన్నీ చూస్తుంటాను. నాకు కూడా చాలా బాగా నచ్చింది. సో నేను కూడా ఇనిషియేట్ తీసుకొని రాజేష్ గారు సపోర్ట్ చేశారు జాయిన్ అవ్వడానికి. సో జాయిన్ అవుతున్నాను. సో ఈరోజే జాయిన్ అయ్యాను. నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ నెల నాలుగవ తేదీన జరగనున్న కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ కృష్ణలంక ఇరవయవ డివిజన్ నందు గల ఇరవయవ డివిజన్ కార్పొరేటర్ ఆఫీస్ నందు ఇరవయవ డివిజన్ కార్పొరేటర్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Kapu corporation chairman Adapa Seshagiri press meet నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడపా శేషగిరితో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆకుల శ్రీనివాస్, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంగవీటి రంగా డెబ్బై ఆరవ జయంతి వేడుకల పోస్టర్ను ఆవిష్కరించారు.
వంగవీటి మోహన్ రంగా గారి జయంతి జూలై ఫోర్త్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పిలుపు ఇవ్వటం కోసం ఈరోజు ఈ కార్యక్రమం జరగడం జరిగింది. అట్లాగే ఆయన విజయవాడ నగరానికి, ఈ రాష్ట్రానికి
కాలు కాలు బాగా.
ఆయన చేసినటువంటి సేవలను కొనియాడటానికి రేపు జరగబోయే తుమ్మలపల్లి కళాక్షేత్రంలో
ఓకేనా? ఓకే.
రంగా గారి జయంతి ఉత్సవాలకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే ఆహ్వానంగా భావించి అందరూ కూడా పార్టిసిపేట్ చేయమని చెప్పి మీడియా ద్వారా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆహ్వానాన్ని ఇస్తా ఉన్నాం.
ఏపీ సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు పోలవరం పునరావాస బాధితులతో కలిసి పాదయాత్ర చేశారు. హనుమాన్ జంక్షన్ నుంచి గన్నవరం వరకు పాదయాత్ర చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాబురావు, మహిళలు, ఇతర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుతో పోలవరం పునరావాస బాధితుల జీవితాలు త్రిశంకు స్వర్గంలో పడ్డాయన్నారు. గత వరదల్లో నూట తొంభై మూడు గ్రామాలు మునిగితే యాభై ఆరు గ్రామాలే గుర్తించారని, రెండు వేల పదమూడు చట్ట ప్రకారం పద్దెనిమిది ఏళ్లు నిండిన వారిని యూనిట్గా గుర్తించి ప్యాకేజీ ఇస్తామని అన్నారని, పూర్తిస్థాయి ప్యాకేజీ ఇవ్వకుండా ఖాళీ చేయాలని ఎలా చెప్తారని ప్రశ్నించారు. కాలనీల్లో ముంపు బాధితులకు సాయం అందించలేదని కేంద్రంపై ఒత్తిడి తెచ్చి పునరావాస ప్యాకేజీ తెచ్చుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ పై ఉందని శ్రీనివాసరావు అన్నారు. నేను ఉన్నాను, నేను విన్నాను అన్న సీఎం జగన్ కు బాధితుల ఆక్రందనలు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. నాలుగవ తేదీన విజయవాడలో మహాధర్నా చేపడతామని చెప్పారు. ఐదవ తేదీన చర్చలకు రావాలని పిలిచారని, ఆ రోజు ప్రభుత్వం స్పందన బట్టి తమ కార్యాచరణ ఉంటుందన్నారు. పదమూడు రోజులుగా పాదయాత్ర చేస్తుంటే సీఎం జగన్ ఎందుకు స్పందించలేదని నిలదీశారు. టమోటో ధర మార్కెట్లో కిలో నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు పలుకుతోంది. ఇదే పంటను నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నుంచి ఎకరాకు రెండు వందల నలభై రూపాయల పరిహారం మంజూరైంది. తమ పరిస్థితిని తలుచుకుని రైతులు ఆవేదన చెందుతున్నారు. విపత్తు నష్టాలకు బీమా పరిహారం ఇస్తామని ప్రకటించిన సీఎం జగన్ ఇలా తమకు అన్యాయం చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టమోటో రైతులకు ఎకరానికి అందే పరిహారంతో రెండు కిలోల టమోటాలను కూడా కొనలేమని నిట్టూరుస్తున్నారు. జూలై వచ్చేసింది, కానీ వాతావరణం మాత్రం చల్లబడ్డం లేదు. జూన్లో రుతుపవనాల ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తాయని జిల్లావాసులు భావించారు. మరోవైపు రైతులు ఖరీఫ్ పనులకు సన్నద్ధమయ్యారు. కాగా జూన్లో ఆశించిన స్థాయిలో వర్షాలు కురవలేదు. దీంతో లోటు వర్షపాతం నమోదైంది. ప్రస్తుతం ఎండలు మరింత మండుతున్నాయి. రెండు రోజుల నుంచి అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో జిల్లావాసులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇదే రీతిన భానుడు ప్రభావం చూపి వర్షాలు ఎగనామం పెడితే ఖరీఫ్ సాగు కష్టమేనని రైతులు ఆందోళన చెందుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులతో కిటకిటలాడుతోంది. శ్రీవారి సర్వదర్శనానికి ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో భక్తులు నిండిపోయి క్యూలైన్లు వెలుపలికి వచ్చాయి. స్వామివారి సర్వదర్శనానికి సుమారు ఇరవై గంటల సమయం పడుతోంది. కాగా శనివారం శ్రీవారిని ఎనభై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ రెండు ఏడు కోట్ల రూపాయలు వచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు వెల్లడించారు. శ్రీవారికి ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది భక్తులు తలనీలాలు సమర్పించినట్లు అధికారులు వెల్లడించారు. ఇంద్రకీలాద్రిపై రెండవ రోజు శాకాంబరి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో అమ్మవారిని అలంకరించారు.
ఉదయం నుంచి విశేషంగా భక్తులు విచ్చేసి అమ్మవారిని, స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.